కొన్ని కొన్ని ప్రమాదాలు కోరి తెచ్చుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొని తెచ్చుకుంటున్నారు. అవి ఎలా కొంటున్నారంటే చేతిలో ఉండే మొబైల్ ఫోను, అలాగే చెవుల్లో ఉండే ఇయర్ ఫోన్స్. చాలామంది ఇప్పుడు మెట్రో రైళ్లలో కానీ బస్సుల్లో కానీ సిటీల్లో చూస్తూ ఉంటే, సిటీల్లో అంటే టూ వీలర్ మీద ప్రయాణం చేసేవాళ్ళు కూడా చెవుల్లో ఇయర్ ఫోన్స్ లేకుండా అయితే ఉండరు. చెవులో ఇయర్ ఫోన్స్, కింద పాకెట్లో సెల్ ఫోను. అంటే వాడికి పక్కన ఏమొస్తుందో కూడా వినపడదు. పక్కన ఒకవేళ ఏ లారీ ఒక బస్సు హార్న్ కొడుతున్నా సరే వాడికి అర్థం కాదు. వాడు మాత్రం ఎంజాయ్ చేసుకుంటూ ఆ టూ వీలర్ మీద వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే బస్సుల్లో కూడా అంతే. మెట్రో రైల్లో అయితే ఇంకా దారుణం. అసలు చేతిలో ఫోను, చెవిలో ఇయర్ ఫోన్స్, దానికి వైర్లు కూడా ఉండవు. బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ అంటారు వాటిని. ఇప్పుడు బాగా వినియోగం పెరిగిపోయింది. అదొక ఫ్యాషన్ అయిపోయింది, అదొక స్టైల్ అయిపోయింది. అవి లేకుండా ఉండలేకపోతున్నారు. ఏది లేకపోయినా ఉంటారు కానీ, కనీసం తాగడానికి మంచినీళ్ళు లేకపోయినా సరే వాళ్ళు ఉంటారు కానీ ఆ చెవిలో ఇయర్ ఫోన్స్, చేతిలో మొబైల్ ఫోన్ లేకపోతే ఉండలేకపోతున్నారు. దీని పర్యవసానంగా ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ప్రాణాలు